ప్రపంచంలోనే అత్యధిక భక్తులు కలిగిన శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు ప్రసాదం కల్తీపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రారంభించిన ప్రాయశ్చిత్త దీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా మద్దతు లభిస్తోంది. ఈ కార్యక్రమంలో భాగంగా పవన్ కళ్యాణ్ ప్రారంభించిన దీక్షకు మద్దతుగా Jaggampeta నియోజకవర్గంలో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ పిలుపు మేరకు Jaggampeta నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లోని ప్రాయశ్చిత్త దీక్ష నిరసనలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా కిర్లంపూడి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద దీక్ష నిరసన చేపట్టి ఈ లడ్డు కల్తీకి పాల్పడిన గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని కిర్లంపూడి జన సైనికులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు ఎల్లపు రాంప్రసాద్, గంధం ప్రభాకర్, చిక్కాల భగవాన్, ఎల్వివి సత్యనారాయణ, బోండా నందిబాబు, బలిస సత్యనారాయణ, బోండా రమణ, గనిశెట్టి గంగాధర్, నాగబోయిన శివ, దూలపూడి దుర్గా, దూలపూడి వికాస్ తదితరులు పాల్గొన్నారు.
సిద్ధిద్దాం. మృత్యు పరమృత్యు అపమృత్యు దోష పరిహాసిద్ధాం. రామభక్త హనుమత్ దేవత ఆశీర్వాదిద్దాం. అభయాంజనేయ స్వామి నమో నమః. సర్వారిష్ట ప్రాయశ్చిత్తార్థం శ్రీరామ భక్త హనుమద్దూతాయ అనుగ్రహిద్దాం. హరిద్ర చూర్ణోదక ఏకవారాభిషేక వస్తువు నీళ్ళు పోయండి. ఇష్టామాహ యోగోష్టానాహ హేరణాయక్షాధ్యాయావత్ మోక్షభాయేతనః సుధీరవమాతరః తస్మా అరంగమామ ఓ యక్షయా యజనుదాః ఆపో జనయదాతనః సుందర విజయ శ్రీరామ భక్త హనుమంతాయ నమో నమః. అక్కడ సెంటు అత్ర ఏమైనా ఉందేమో చూడండి. రంగాస్తువాగ్మేషామ దేవహితం యదాయుః సుందర విజయ శ్రీరామ భక్త హనుమంతాయ నమో నమః. ఆపోష్టామయ భౌష్టాన అహం హనుమంతాయ నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం ఆంజనేయాయ నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం హనుమతే నమః.
ఓం హనుమంతాయ నమః.
ఓం.
ప్రపంచంలోనే కాకుండా దేశంలోనే అత్యధిక భక్తులు ఉన్నటువంటి తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క మహాప్రసాదమైన లడ్డూని గత ప్రభుత్వం హయాంలో అపవిత్రం చేశారని మనకి నిర్ధారణ కావడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా ఆ విషయం బయటపడిన వెంటనే దానికి మొత్తం రాష్ట్ర ప్రజలు ఎవరు చేసినా సరే ప్రాయశ్చిత్తం అనేది అందరికీ వర్తిస్తుందనేసి పవన్ కళ్యాణ్ గారు దాన్ని తీసుకొని ఆయన ప్రాయశ్చిత దీక్ష చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మొట్టమొదటిసారిగా Jaggampeta నియోజకవర్గంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆధ్వర్యంలో Jaggampeta నియోజకవర్గంలో ఉన్న అన్ని గ్రామాల్లో కూడా దీక్ష నిరసనలు తెలుపుతూ ఆయనకు మద్దతుగా నిలవడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు కిర్లంపూడిలో కిర్లంపూడి జన సైనికుల ఆధ్వర్యంలో తుమ్మలపల్లి రమేష్ గారి ఆదేశాల మేరకు కిర్లంపూడి అభయ అభయదుర్గ అభయ ఆంజనేయ స్వామి గుళ్ళో ఈరోజు పూజలు నిర్వహించి ఈ రోజు నుంచి పది రోజుల వరకు కూడా ప్రతి ప్రతిరోజు ప్రతి గుళ్ళో కూడా ఈ దీక్షా నిరసనలు చేపడతామనేసి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కిర్లంపూడి జన సైనికుల తరపు నుంచి ఈ రాష్ట్ర గత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఈ దీంట్లోని నిర్ధారణ తేలిన తర్వాత అతన్ని అరెస్ట్ చేయవలసిందిగా మా జగ్గంపేట నియోజకవర్గం జనసేన శ్రేణుల తరఫున మరియు మా కిర్లంపూడి మండల జనసేన తరఫున, అలాగే కిర్లంపూడి జనసేన పార్టీ తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలంటే ఇలాంటి వాళ్ళకి తప్పనిసరిగా శిక్ష పడాలని కోరుకుంటూ జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి సహకరించిన మా జన సైనికులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.